తీరును, కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వాక్య ధ్యానములో మారు మనస్సు పొందిన వ్యక్తికి, మారు మనస్సు పొందని వ్యక్తికి ఉన్న ప్రధాన 7 వ్యత్యాసాలు, 7 major differences between repented and unrepented persons. మారు మనసు పొందిన వ్యక్తి, పొందని వ్యక్తి, వీరిరువురికి ఉన్న ప్రధానమైన వ్యత్యాసాలు ఒక 7 చెబుతాను, జాగ్రత్తగా. If you can read the Bible, you can identify hundreds of differences. వందల కొలది వ్యత్యాసాలు ఐడెంటిఫై చేయొచ్చు. అయితే మరి అన్నీ ఒక్కసారి చెప్పడం కుదరదు కదా. ఒక 7 విషయాలు మీ ముందు ఉంచుతాను, జాగ్రత్తగా వినండి. మారు మనసు పొందిన వాడు ఎలా ఉంటాడు, మారు మనసు పొందని వాడు ఎలా ఉంటాడు? మనుషులను పైకి చూస్తే అందరూ ఒకేలా కనిపిస్తారు.
కొందరు రిలీజియస్ పీపుల్ అయితే వస్త్రధారణ చేతను, ధరించే కొన్ని వస్తువుల చేతను వారు ఫలానా మతానికి చెందిన వారిని సూచించగలుగుతారు సులువుగా. కానీ మారు మనసు పొందారు లేదనేది పైకి కనబడటం ద్వారా తెలిసేది కాదు. ఆ వ్యక్తి జీవితం పరీక్షించినప్పుడు, ఆ వ్యక్తి జీవితం పరీక్షించినప్పుడు మనకు అర్థం అవుతుంది. ఇంకో మాట చెప్పాలి అని అంటే కనుక కొంచెం జాగ్రత్తగా వింటున్నారా నేను చెబుతోంది? ఎందుకు అడుగుతున్నానో మీకు అర్థం కావాలి. మనకు మంచి క్రియలు అని ఒకటి ఉన్నాయి. మనకు మంచి క్రియలు అనే ఒకటి ఉన్నాయి, అందరూ చేస్తారు. మారు మనసు పొందనివాడు మంచి క్రియలు చేస్తుంటాడు, మారు మనసు పొందినవాడు మంచి క్రియలు చేస్తాడు. మరి అప్పుడు వ్యత్యాసం ఏంటి? ఒక రక్షించబడిన వ్యక్తి ఏవైతే మంచి పనులు చేస్తుంటాడో, రక్షణ పొందని వ్యక్తులు కూడాను అవే మంచి పనులు చేస్తుంటారు. Then what is the difference? ఏమిటి వ్యత్యాసం అంటే యాటిట్యూడ్ is the difference. వారి అంతరంగములోని వారి యొక్క భావాలు వ్యత్యాసం. కనుక ఈ మనస్సును గుర్తించగలిగిన వాడు దేవుడే. మారు మనసు పొందిన వ్యక్తిని, మారు మనసు పొందని వ్యక్తిని డిస్క్రిమినేట్ చేసేది వారి యాటిట్యూడ్స్ అండ్ their beliefs, వారి నమ్మకాలు, వారి విశ్వాసములు, వారి ఉద్దేశ్యములు, వారి క్రియలు కావు, వారి క్రియలు కావు. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. చాలా మంది అనుకుంటారు క్రియల చేత అనుకుంటారు. కాదు కాదు, క్రియల చేత కూడా మనం మోసపోయే అవకాశం ఉంది. అందుకే ఈ లోకంలో మంచి పనులు చేసిన వాళ్ళు మంచి మనుషులు అంటారు. మంచి మనుషులు పరలోకానికి వెళతారని రాయలేదు బైబిల్లో. నీతి మంతులు పరలోకానికి వెళ్తారని రాసి. What is the difference between మంచి మనుషులు అండ్ నీతిమంతులు, good people and righteous people? మంచి మనుషులు అంటే మంచి పనులు చేసేవాళ్ళు, చెడ్డ పనులు చేయకుండా ఉండేవాళ్ళు. నీతిమంతులు అంటే తమ పాపమునకు పరిహారము పొందినవారు.
అక్కడ యాక్షన్స్కి ఇంపార్టెన్స్ లేదు. నీతిమంతుడు అంటే తన పాపానికి పరిహారం పొందినవాడు, విశ్వాసము ద్వారా ప్రాయశ్చిత్తాన్ని అనుభవించిన వాడు నీతిమంతుడు. నీతిమంతుడు పరలోకానికి వెళ్తాడు. నీతిమంతుడు మంచి పనులు దేవుడు తన నిమిత్తం నిర్ణయించినవి చేస్తాడు. ఈ లోకంలో మనుషులు తెలుసుకోవటానికి విశ్వాసి మంచివాడు అని తెలుసుకోగలుగుతారు తప్ప విశ్వాసి కనుక ఈ మంచి పనులు చేస్తున్నాడని వాళ్ళు తెలుసుకోలేరు. ఎందుకంటే అలాంటి మంచి పనులు అవిశ్వాసులు కూడా చేస్తారు. నేను లయన్స్ క్లబ్లో ఒక చైర్మన్గా, ఒక క్లబ్కి ప్రెసిడెంట్గా 1 year పనిచేశాను. నేనే ఎస్టాబ్లిష్ చేశాను గుడ్ సమారిటన్ లయన్స్ క్లబ్. చాలా లయన్స్ క్లబ్స్ ఉన్నాయి, చాలా లయన్స్ క్లబ్స్ ఉన్నాయి. అందులో చాలా మంది యేసు ప్రభువుని అంగీకరించిన వ్యక్తులు, మంచి వ్యక్తులు ఉన్నారు. There are so many good and kind people ఉన్నారు. కానీ వాళ్ళు విశ్వాసులు కాదు. They were not saved, they were not believers, they didn't believe in Christ. కానీ వాళ్ళు మంచి పనులు చేస్తారు, అన్నదానం చేస్తారు. చాలా మంది అన్నదానం చేయడానికి సపోర్ట్ చేస్తారు. సైకిల్స్ డొనేట్ చేసేవాళ్ళు, ఆడపిల్లలు వస్త్రాలు ఇచ్చేవాళ్ళు, రోగులకు మందులు పంపిణీ చేసేవాళ్ళు, కళ్ళద్దాలు పంపిణీ చేసేవాళ్ళు, షుగర్ టెస్టులు చేయించేవాళ్ళు. సో మెనీ గుడ్ వర్క్స్ వాళ్ళు చేశారు. They didn't follow Christ, but they did so many good works. అర్థమవుతుందా? అలాగా ఈ లోకంలో మీరు మహమ్మదీయ మిత్రులను చూడండి. నేను మహమ్మదీయుల గృహంలో అద్దెకుంటున్నాను. ఇప్పుడు ఆఫీస్ కూడా నాది ముస్లిం సంస్థలోనే ఉంది. ఎంత మంచి వ్యక్తులు వాళ్ళు. They stretch their arms. వాళ్ళు తమ చేతులను పేదలకు చాస్తారు. They distribute gifts. రక్త సంబంధికులకైతే చాలా చేస్తారు. నేను చూశాను, అద్భుతమైన సపోర్టర్స్ వాళ్ళు. మంచి పని అంటే ముందుంటారు. అర్థమవుతుందా? మరి వీళ్ళు మారు మనసు పొందిన వారే కదా. ఏమిటి వ్యత్యాసం? What is the repentance? Repentance means asking God forgiveness to their sins.
తమ పాపాన్ని గుర్తించి దానిని క్షమించమని దేవుని అడిగిన వారు మారు మనసు పొందినవారు. మారు మనసు పొందడం అంటే చెడ్డ పనులు ఆపి మంచి పనులు చేసేవాళ్ళని అర్థం కాదు. ఇప్పటికీ చాలా మంది క్రైస్తవుల్లో ఇలాంటి అభిప్రాయం 90% మందిలో ఉంది. మారు మనసు పొందిన వారు అంటే పాపమును బట్టి దేవుని క్షమించమని కోరిన వారు. పాపము చేయకుండా ఉండటానికి దేవుని సహాయం కోరేవారు మారు మనసు పొందారు. తమ పాపానికి యేసుక్రీస్తునందు పరిహారం లభించింది అని నమ్ముతారు మారు మనసు పొందిన. కనుక రిపెంట్ ఫర్ your sin, పాపానికి పశ్చాత్తాపడు. Say sorry to God about your sin. దేవా నన్ను క్షమించు అని అడుగుతారు. మారు మనసు పొందండి, అప్పుడే నిలబడుతుంది. ఆ క్షమాపణ పొందిన వ్యక్తి నీతి మార్గంలో నడవాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందకుండా ఏ మానవుడు కూడా పరిశుద్ధ జీవితంలో ప్రవేశించాలి. ఇక నేను 7 విషయాలు చెబుతాను అని చెప్పాను మీకు. ఒకటి, మారు మనసు పొందని వారు, though they are the good donor, they are self centered, I centered people. We are important, మేము ముఖ్యులము, స్వార్థప్రియత్వం, I centred people. దాని నుండి వారు ప్రతిఫలాన్ని దేవుని నుండి ఆశిస్తారు. Please understand, they expect the result or the reward or the blessing from God. But the believer's attitude ఎలా ఉంటుందంటే, God has given us, it is my responsibility to do this. Christ సెంటర్డ్గా ఉంటారు. I centred మారు మనసు పొందని వారు, క్రైస్ట్ సెంటర్డ్ మారు మనసు పొందని. మారు మనసు పొందని వారు ఏ పని చేసినా మాకు ఏమిటి దీనిలో ప్రయోజనము, పుణ్యము అని చూస్తారు. మారు మనసు పొందినవాడు తనకేమిటో చూడడు, దేవునికి మహిమ వచ్చుచున్నదా అనేది చూస్తాడు. That is Christ centeredness. It is the major difference. Number 2, మారు మనసు పొందని వారు తమ మనస్సును నమ్ముకుంటారు. They trust their own heart. Intuition నమ్ముతారు. తమ మనసు నడిపిస్తున్న చొప్పున నడుస్తారు. మారు మనసు పొందిన వారు they trust and follow God and his scripture. దేవుని నమ్ముతారు, దేవుని వాక్యాన్ని నమ్ముతారు, కానీ తమ మనసుపై ఆధారపడరు. It's a different kind of life. అర్థం చేసుకో. మారు మనసు పొందని వారు తమ శరీరమును పాపమునకు సాధనంగా వాడతారు. పాపమునకు సాధనములుగా వాడతారు. They love the pleasure of the physical body. అయితే రక్షించబడిన వారు they use their body as the symbol of righteousness. నీతికి సాధనాలుగా తమ శరీరాన్ని మారు మనసు పొందిన వారు వాడతారు. మారు మనసు పొందిన వారు నాలుగవది, డబ్బుపై ఆధారపడతారు. తమ అవసరతలు తీర్చుటకు డబ్బుపై ఆధారపడతారు. అందుకే డబ్బే సంపాదించాలనే నియమంతో ఉంటారు. మారు మనసు పొందిన వారు డబ్బుపై ఆధారపడరు, దేవునిపై ఆధారపడతారు. ప్రతి అవసరము క్రీస్తు యొక్క ఐశ్వర్యములో తీర్చబడుతుందని నమ్ముతారు తప్ప ధనం వల్ల మేము మా అవసరాలు తీర్చబడ్డాయి అని వాళ్ళు భావించరు. మారు మనసు పొందిన వారి లక్షణం ఇది. ఒక మాటలో చెప్పాలంటే మారు మనసు పొందని వారు ప్రజలను వాడుకుంటారు, ధనాన్ని ప్రేమిస్తారు. మారు మనసు పొందిన వారు ప్రజలను ప్రేమిస్తారు, ధనాన్ని వాడతారు. They use the money and they love the people. But unrepented people use the people and love the money. మనుషులను వాడుకుంటారు, డబ్బును ప్రేమిస్తారు, మారు మనసు లేదు. ఏదో విధంగా డబ్బు సంపాదించాలి. People are not important for them, money is important for them. ఐదవ లక్షణం, శరీర ఇచ్చలను నెరవేర్చుకొనుట మారు మనసు పొందని వారికి ఇష్టం. శరీరం యొక్క ఇచ్చను నెరవేర్చుకోవడం. అయితే మారు మనసు పొందిన వాడి లక్షణం ఏంటంటే, they will enjoy the presence and fellowship of the Holy Spirit. పరిశుద్ధాత్మని యొక్క సహవాసము, సన్నిధి వారు కోరుకుంటారు. శరీర ఇచ్చలు నెరవేర్చడానికి మారు మనసు పొందిన వాడు ఇష్టపడడు. దానిని దేవుని ఆత్మచేత చంపేసుకుంటాడు. ఆరవది ప్రాముఖ్యమైనది, మారు మనసు పొందని వాడు మాటకు విలువ ఇవ్వడు, డబ్బుకే విలువ ఇస్తాడు, మాటకు విలువ. లాబాను మారు మనసు పొందని వానికి చక్కటి ఉదాహరణ. 10 మార్లు యాకోబు యొక్క జీతాన్ని మార్చాడు. జీతాన్ని మార్చాడంటే మాట మార్చాడు. అయితే నీతిమంతుడు నష్టము వచ్చిన మాట తప్పడు, మాటకు కట్టుబడి ఉంటాడు, మాటకు బానిస కాడు. తను ఒక మాట ఇచ్చాడు అంటే దానిని తప్పక నెరవేర్చేవాడై ఉంటాడు మారు మనసు పొందినవాడు. మాటను పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి మార్చేసుకుంటాడు మారు మనసు లేనివాడు. It's a major difference. ఏడవ వ్యత్యాసము, అందరికీ గోల్స్ ఉంటాయి. మారు మనసు పొందని వానికి గోల్స్ ఉంటాయి, మారు మనసు పొందిన వారికి గోల్స్ ఉంటాయి. మారు మనసు పొందని వాని యొక్క గోల్స్, జీవితంలో అతను పెట్టుకున్న గమ్యాలు, గురి అంతా కూడా ఇహలోక సంబంధమైనదే ఉంటుంది. తాను బ్రతికినంతటి కాలము వరకు మాత్రమే గోల్ పెట్టుకుంటాడు. ఆల్ ఎర్త్లీ గోల్స్, ఈ లోక సంబంధమైనటువంటి గురిని మాత్రమే కలిగి ఉంటాడు మారు మనసు పొందని వాడు. అదే మారు మనసు పొందిన వారి గోల్స్ అన్ని కూడా పరలోక సంబంధమైనవిగా ఉంటాయి. అనగా దేవుని మహిమార్థము ఈ భూమి మీద జీవిస్తాడు. దేవుని చిత్తము నెరవేర్చుటకు భూమి మీద జీవిస్తాడు, తన చిత్తం కొరకు జీవించు.
తన ఇష్టం కొరకు జీవించడం, తన గమ్యం కొరకు జీవించడం, తను అనుభవించడానికి జీవించడం. దేవుడు ఎందుకు పంపాడో దాని కొరకు జీవిస్తాడు, దేవుని పని కొరకు జీవిస్తాడు, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి జీవిస్తాడు. He lives for the crown of righteousness. నీతి కిరీటం కొరకు బ్రతుకుతాడు. ఈ లోకంలో నీ గురి ఏమిటి అంటే నీతి కిరీటం అంటాడు. మరి నీతి కిరీటం ఎక్కడ దొరుకుతుంది ఈ లోకంలో? అది దేవుని యొద్ద దొరుకుతుంది. జీవ కిరీటం, నీతి కిరీటం పైన తన గమ్యాన్ని పెట్టుకుంటాడు తప్ప ఈ లోకంలో దేనిపైన కాదు. ఈ 7 మేజర్ డిఫరెన్సెస్ మీరు మారు మనసు పొందిన వ్యక్తుల్లో, పొందని వ్యక్తులు చూడగలరు. అనేక మంది మంచి వారు భూమి మీద ఉన్నారు. ఎందుకో తెలుసా? మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలం తినగా పుట్టినటువంటి వ్యక్తులు మనందరం కూడా. మానవ జాతి అంతా ఒకే తల్లిదండ్రుల నుండి వచ్చారు. ఆ తల్లిదండ్రులైన ఆదాము హవ్వలు మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని భుజించి పాపం చేసిన వారయ్యారు. వారు దేవుని ఆజ్ఞను మీరారు. పాపము వారిలో ప్రవేశించింది. అనగా మంచిని చెడును తెలుసుకునేవారయ్యారు. ఆనాటి నుంచి వారు చెడును ఆపలేకపోయారు, మంచిని చేయలేక. కనుక మంచి ఒక్కటి మాత్రమే మానవుడు చేయలేడు, చెడు కూడా చేస్తాడు. ఆ మంచిని కూడా చెడు యొక్క ప్రభావంతో చేస్తాడు. చెడు ముసుగులో మంచిని చేస్తాడు. అదే కరప్టెడ్ లైఫ్గా వాక్యం చెప్తుంది. పతనమైనటువంటి జీవితంగా వాక్యం చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను 7 విషయాలను మీ ముందు ఉంచాను. ఈ 7 విషయాలు కూడా ప్రధానమైన వ్యత్యాసాలుగా చెప్తాను. బైబిల్ ఈ 7 విషయాలలో మారు మనసు పొందని వ్యక్తులకు ఉదాహరణలు వ్రాయబడ్డాయి, పొందిన వారికి కూడా ఉదాహరణలు వ్రాయబడ్డాయి. అర్థమవుతుంది? మారు మనసు పొందని వారికి ఉదాహరణలు ఉన్నాయి, అలాంటి వ్యక్తులు ఉన్నారు. మారు మనసు పొందిన వారికి కూడా అలాంటి వ్యక్తులు కూడా ఉదాహరణలు బైబిల్లో ఉన్నాయి. నేను ఒకసారి మారు మనసు పొందని వారికి ఉదాహరణలు, స్వార్థ ప్రియులు, I centred people. మనకి నెబుకద్నెజరు అని ఒక చక్రవర్తి ఉన్నాడు దానియేలు గ్రంథంలో. He is I centred.
నేనే ముఖ్యం, అతనికి అతనే దేవుడు. అందుకే అతను విగ్రహాన్ని చేసి దేవునిగా పూజించమని మరి కోరాడు. ఎందుకంటే he exalted himself, he is final for himself. తనను మించి ఇంకోటి ఆలోచించలేడు. స్వార్థం, తాను ముఖ్యం, తన కొరకు అందరు, అది అతను. రెండవ లక్షణం, హృదయాన్ని నమ్మేవాడు, తన మనసును ఫాలో అయ్యేవాడు. తన హృదయాన్ని ఫాలో అయ్యి తన మనసును నమ్మేవాడు, తన నమ్మిన దాన్ని సత్యంగా భావించి ముందుకెళ్ళేవాడు. బైబిల్ గ్రంథంలో అబ్షాలోము కనిపిస్తుంది. అబ్షాలోము తనకొచ్చిన తలంపులన్నీ కూడా కరెక్ట్ అనుకుంటూ ముందుకు పోయాడు. తను చేస్తున్న పాపాలన్నీ గొప్ప కార్యాలు అనుకున్నాడు, పతనమయ్యాడు. మూడవది, తన శరీరాన్ని పాపానికి ఉపయోగించేటువంటి, తన శరీరంతో పాపం చేయటానికి తన శరీరాన్ని అప్పగించేసేటువంటి వాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. తమ శరీరాన్ని పాపానికి అమ్ముకున్నారు, మారు మనసు పొందిన వారు కాదు వీరు. ఇలాంటి వారిలో అరణ్యములో రాలిపోయిన ఇశ్రాయేలీయులు ఉన్నారు. అరణ్యములో చనిపోయినటువంటి ఇశ్రాయేలీయులు మారు మనసు పొందక తమ శరీరాలతో పాపం చేశారు. దాహము కొరకు సణుగుడు, మాంసాహారం కొరకు సణుగుడు, భోజనం కొరకు సణుగుడు. అంతేకాదు విగ్రహారాధనలో పడిపోవడం, వ్యభిచారంలో పడిపోవడం ఇలా కనిపిస్తాయి. తర్వాత డబ్బు విషయంలో మారు మనసు లేనివాడు డబ్బుకిచ్చే ప్రాధాన్యతలో చాలా మంది ఉన్నారు. అందులో ఒకడు గేహాజీ, ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుడు గేహాజీ. యెహోషువ గ్రంథంలో ఆకాను బెస్ట్ ఎగ్జాంపుల్స్. వీళ్ళు మారు మనసు పొందిన వారు కాదు, డబ్బు నాశపడ్డవారు. దాన్ని దాచుకోవటానికి, దాన్ని సంపాదించడానికి అరులు చాచినటువంటి. అలాగే శారీరక సుఖాలను ఆశించేటువంటి వాడు, శారీరక సుఖాన్ని ఆశించి దేవుని విస్మరించిన వారు ఉన్నారు. అంటే మనస్సు త్రిప్పబడిన స్థితిలో సొలొమోను ఇలా కనపడు. ఐగుప్తు రాణి రాజు యొక్క కుమార్తె యువరాణిని చేసుకున్నాడు కదా, వారి విగ్రహారాధన వైపు అతని మనసు తిప్పినప్పుడు మళ్ళీ వెనక్కి తిరగలేదు. అలానే అతను ముందుకు వెళ్ళిపోయాడు. He love the pleasures of the body.
అతను కనిపిస్తాడు. మాటకు విలువ ఎవరు మార్చేస్తారో లాభాన్ని గురించి చెప్పారు ఆల్రెడీ. ఏడవ మాట మనం చూస్తే గురి ఈ లోక సంబంధం వరకే పెట్టుకుంటారు, ఈ లోకం వరకే, ఆ తర్వాత ఆలోచన లేదు. ఫారో తన సామ్రాజ్యం కొరకే ఆలోచించాడు తప్ప, తన దేశం కొరకు తన కొరకే ఆలోచించుకున్నాడు తప్ప మరణానంతరం ఏంటనేది ఆలోచించలేదు. ఆఖరికి నీ జ్యేష్ఠ పుత్రుడు చనిపోతాడని చెప్పినా కూడా వాడు మారు మనసు పొందాడు. అలా చచ్చిపోయారు. ఐగుప్తులో వాళ్ళందరూ కూడా చచ్చిపోయారు, జ్యేష్ఠ పుత్రుడు. ఇలా మనం చూస్తే మారు మనసు పొందని వారికి ఉదాహరణలు కనిపించాయి. మారు మనసు పొందిన వారికి కూడా ఉదాహరణలు ఉన్నాయి. వాక్యాన్ని ప్రేమించేవాళ్ళు దానియేలు వాక్యాన్ని ప్రేమించాడు. అందుకే సింహాల గుహలో వేయబడే శాసనం వచ్చినా కూడా ప్రార్థన మానలేదు. అలాగే దేవుని నమ్మి దేవుని ఆజ్ఞలు పాటించేవాళ్ళు షడ్రక మేషాకు అబేద్నెగో దేవుణ్ణి నమ్మారు, దేవుని ఆజ్ఞలు పాటించారు. మనుషులకు నమస్కారం చేసేవారుగా కానీ విగ్రహానికి నమస్కరించేవాడు కానీ వాళ్ళు లేకపోయారు. వారితో పాటు మొర్దెకై కూడా ఈ కోవకే వస్తాడు. దేవుణ్ణి నమ్మి దేవునికే వంగాడు, ఇంకెవరికి లొంగలేదు. తర్వాత నీతికి సాధనాలుగా తన శరీరాన్ని వాడినవాడు యోసేపు. తన శరీరాన్ని పవిత్రంగా కాపాడు. దేవునిపై ఆధారపడ్డారు, డబ్బుపై ఆధారపడ్డవాడు కాదు. అపోస్తులుడైన పౌలు అపోస్తులు వాళ్ళు డబ్బుపై ఆధారపడ్డా, వాళ్ళ పాదాల దగ్గర ఎంతో మంది డబ్బు పెట్టినా వద్దనుకుని దేవుని కోరుకుని వెళ్ళిపోయారు. తర్వాత దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని కోరుకునేటువంటి అనుభవం కలిగిన వారు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దైవజనులు, అపోస్తులైనటువంటి వారు. వారు ప్రభు యొక్క సహవాసాన్ని కోరుకున్నారు కానీ మరి దేన్ని కోరుకున్నారు. మాటకు కట్టుబడి ఉంటారు, నష్టం వచ్చిన మాట తప్పరు. యెఫ్తా మాట తప్పక తన కుమార్తె పట్ల చెల్లించి. ఏడవది, all goals for his glory and crown. దేవుని మహిమ కొరకు మరియు దేవుని యొద్ద దొరికే కిరీటం కొరకు ఎదురు చూసేవాడు పౌలు. సన్హెద్రిని వదులుకున్నాడు. అనేకమైనవి లాభకరమైన వాటిని నష్టంగా ఎంచుకుని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. తన గురి సిలువ ఎదురు పరిగె, తన గురి అందుకే పరిగెడుతున్నాడు. క్రీస్తే తన గురి, ఆయన ఎందుకే పరిగెడుతున్నాడు.
ఏ విధము చేత అయినా పునరుత్థానంలో పాలిభాగం పొందాలి మొదటి పునరుత్థానంలో అని సమస్తాన్ని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. His goal is for first resurrection. కనుక ఈ 7 ప్రధానమైన వ్యత్యాసాలు మనకు అంతరంగంలోనే దొరుకుతాయి, క్రియల ద్వారా కాదు. Their attitudes and their feelings and their trust and their beliefs and their mindsets based upon their heart regenerated and transformed. మార్పు నొందిన వారి హృదయాలను బట్టి అది వారికి సాధ్యమైంది. ఈ సమయంలో దేవుని వాక్యం వింటున్న మీరు మారు మనసు పొందండి అని దేవుడు పిలుపునిస్తున్నాడు. ఒక డిమాండ్ మీ ఎదుట ఉంది, రిపెంట్ ఫర్ your sin.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము.